నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అక్రమంగా గంజాయిని తరలిస్తూ విక్రయిస్తున్న ఏడుగురిని అరెస్ట్ చేసిన నిడదవోలు పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జగనన్న కాలనీలోని ఇళ్ల వద్ద గంజాయిని అక్రమంగా కలిగి ఉన్నారనే సమాచారం మేరకు Nidadavolu police station S I K Jaganmohan Rao ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏడుగురు యువకులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా Nidadavolu circle inspector P V G Tilak మాట్లాడుతూ అక్రమంగా గంజాయి అమ్మకాలు చేస్తున్న నిడదవోలుకు చెందిన వెలిచెర్ల నాగరాజుతో పాటు ఉజ్జినవారి వీధికి చెందిన చవాన్ పండు, ఎన్టీఆర్ కాలనీకి చెందిన నక్కా రాసిల్, కాకివారి వీధికి చెందిన కాకి కార్తిక్, శాంతినగర్కు చెందిన మహమ్మద్ దస్తగిరి, ఉజ్జినవారి వీధికి చెందిన గేదెల హేమంత్ నాగదుర్గ, చర్చిపేటకు చెందిన దూలపల్లి రాజేష్ కుమార్ను అరెస్ట్ చేశామన్నారు. అదుపులోకి తీసుకుని వీరి వద్ద నుండి నలభై వేల రూపాయల విలువగల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి హుకుంపేటకు చెందిన పసుపులేటి కీర్తన అను ఆమె వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి నిడదవోలులో స్టూడెంట్స్కు యాభై గ్రాముల గంజాయిని ఐదు వందల రూపాయల చొప్పున అమ్ముతుండగా పోలీసులు ఆకస్మిక దాడి నిర్వహించి వారిని అరెస్ట్ చేశారు. నిడదవోలు సర్కిల్ పరిధిలో గంజాయి అమ్మకందారులు, రవాణాదారులు మరియు సేవించే వారి డేటా ఇప్పటికే సిద్ధం చేసుకుని వారిపైన నిఘా ఉంచడం జరిగిందని, ఎవరైనా చట్ట వ్యతిరేకంగా నిషేధిత మత్తు పదార్థాలను కలిగి ఉన్నా, రవాణా చేసినా, అమ్మినా, సేవించినా వారిపై కేసులు నమోదు చేస్తామని నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలియజేశారు. ఈ దాడుల్లో Nidadavolu circle inspector P V G Tilak, పట్టణ ఎస్ఐ కె జగన్మోహన్ రావు మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీ సాయంత్రం సమయంలో మన నిడదవోలు పట్టణంలోని జగనన్న కాలనీ ఇళ్ల వద్ద ఈ గంజాయి కలిగి ఉన్నారనే సమాచారం మేరకు మన నిడదవోలు పట్టణ ఎస్ఐ గారు జగన్మోహన్ రావు గారు అట్లానే సిబ్బంది సహాయంతో సదరు ఇంటి వద్దకు వెళ్ళి వెళ్ళగా అక్కడ జగనన్న కాలనీలోని plot number sixteen nought six ఇంటి వద్ద ఈ వెలిచర్ల నాగరాజు అనే అతను ఈ గంజాయి అమ్ముతున్నాడు అని చెప్పి గుర్తించి అక్కడ ఇంటి వద్ద సోదా చేయగా అక్కడ సుమారు ఒక ఏడుగురు వ్యక్తులు ఉన్నారండి. అందులోని వెలిచర్ల నాగరాజు అనే అతను ఒకడు. ఇతను నిడదవోలు పట్టణంలోని రాజమండ్రి చెందిన వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొనుక్కొని తెచ్చుకుని ఇక్కడ నిడదవోలు పట్టణంలో అతను కాల్చుకుంటూ మిగతాది తన వద్దకు వచ్చే వారికి గంజాయి అమ్ముతూ ఉంటాడు. అట్లానే ఆ సందర్భంలో అక్కడ ఇంకా చవాన్ పండు, కాకి కార్తిక్, నక్కల రసీల్, మహమ్మద్ మహమ్మద్ దస్తగిరి, గేదెల హేమంత్ నాగదుర్గ, అలాగే దూలపల్లి రాజ్ కుమార్ అనే గంజాయి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలోనూ సుమారు ఐదు కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇందులోని వెలిచర్ల నాగరాజు అనే అతని మీద గతంలో నాలుగు గంజాయి కేసులు ఉన్నాయి కృష్ణా జిల్లాలోని పోలీస్ స్టేషన్లో. ఇతను రెండు వేల ఇరవై రెండు నుంచి నిడదవోలులోని ఈ జగనన్న కాలనీలో ప్లాట్ నెంబర్ సిక్స్టీన్ not సిక్స్లో వాళ్ళ సిస్టర్ హౌస్ అక్కడ ఉంటున్నాడు. ఇతను ఈ గంజాయి రాజమండ్రికి చెందిన కీర్తన అనే అమ్మాయి దగ్గర నుంచి గంజాయి కొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ తమ వద్దకు గంజాయి కోసం వచ్చిన వాళ్ళందరికీ ఈ గంజాయి అమ్ముతున్నట్టు విచారణలో బయటపడింది ఇప్పటివరకు జరిగిన విచారణలో. అట్లానే ఇందులోని ఈ కీర్తన అనే అమ్మాయిని అరెస్ట్ చేయాల్సి ఉంది. అట్లానే ఆ అమ్మాయికి గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది తదుపరి విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జరిగిన రైడ్లో సుమారు ఐదు కేజీల గంజాయి, ఒక మూడు వేల రూపాయల క్యాష్, ఒక కీప్యాడ్ సెల్ ఫోన్తో పాటు కలిపి ఒక ఐదు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి అమ్ముతున్న నాగరాజు అనే అతన్ని రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపించడం జరిగింది. ప్రజలందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా ఈ యువత గంజాయి మత్తుకు బానిసలయ్యి చిన్న వయసులోనే ఈ గంజాయి, మద్యం, ఇతరత్ర చెడు అలవాట్లకు బానిసలుగా తయారవుతున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులకు నేను విన్నవించుకునేది ఏంటంటే, మీ పిల్లల్ని జాగ్రత్తగా దగ్గర నుండి గమనించండి. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏ అలవాట్లకు బానిసలు అవుతున్నారు అనే విషయాన్ని జాగ్రత్తగా దగ్గరుండి కనిపెట్టి ఈ చెడు వ్యసనాల వైపు వెళ్ళకోకుండా వాళ్ళని ఒక మంచిగా కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ దగ్గరుండి చూసుకుని ఇలా బా చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే స్కూల్లోని పిల్లలు వెళ్తుంటే అక్కడ డైలీ వారానికి ఒకసారి స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి వాళ్ళ టీచర్స్, హెడ్ మాస్టర్తో మాట్లాడి రోజు స్కూల్కి అటెండ్ అవుతున్నాడా, ఎలా చదువుకుంటున్నాడు, ప్రవర్తన ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా కనిపెట్టడం ద్వారా పిల్లలు ఏ బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు అనే విషయం తెలుస్తుంది. తద్వారా ఏమైనా చెడు వ్యసనాల వైపు బానిసలు అవుతుంటే మనం వాళ్ళని కంట్రోల్ చేసుకుని మంచిగా మంచి వైపు ప్రయాణించడానికి సహాయపడుతుంది.